చిట్టి మరియు బంటి రెండు పక్షుల మధ్య స్నేహ కథ. ఒకప్పుడు ఒక అందమైన అడవిలో ఎత్తెత్తైన ఆకుపచ్చ చెట్లతో చుట్టుముట్టిన ప్రకృతి కోణంలో రెండు పక్షులు నివసించేవి. వాటిలో ఒకటి రంగురంగుల చురుకైన చిట్టి పరికీటి, మరొకటి మృదువైన స్వరంతో మాట్లాడే తెలివైన బంటిమైనా. ఈ ఇద్దరు చెట్ల పొరుగు గూళ్లలో నివసించేవారు. ప్రతి ఉదయం కలిసి నిద్రలేచి ఆకాశంలో విహరిస్తూ, పాటలు పాడుతూ, ఆహారం వెతుకుతూ కాలం గడిపేవారు. వీరి స్నేహం చాలా గాఢం. ఒకరోజు ఉదయం చిట్టి ఉత్సాహంగా బంటి దగ్గరకు వచ్చి చెప్పింది, బంటి, నీవు వినావా, మన అడవి చివర ఉండే మామిడి తోటలో పండ్లు నిండిపోయాయట. నేడు అక్కడికి వెళ్ళుదాం. బంటి కొద్దిగా ఆలోచించి అన్నది, చిట్టి, ఈరోజు ఆకాశం మేఘాలతో నిండి ఉంది. వాన పడే సూచనలు ఉన్నాయి. మనం రేపు వెళ్ళొచ్చు కదా. కాని చిట్టికి ఆతురత ఎక్కువ. నేను వెళ్ళి వస్తాను బంటి, ఎక్కువ సమయం పట్టదు. నువ్వు ఇక్కడే ఉండి నన్ను వేచి ఉండు అని చెప్పి ఒక్కసారిగా ఎగిరిపోయింది. కొద్ది గంటల్లో ఆకాశం అంధకారమయింది. తీవ్రమైన గాలులు మొదలయ్యాయి. భారీ వర్షం పడింది. మెరుపులు మిన్నంటాయి. గర్జనలు చెట్లను ఒరిగించాయి. బంటి గూళ్ళో నుండి ఆందోళనతో ఎదురు చూసింది. అయ్యో, చిట్టి ఎక్కడో దూరంగా ఉంది. నేను అప్పుడు ఆపాల్సింది. చీకటి పడుతున్న వేళ తడిసిపోయిన చిన్న పక్షి గాలిలో వాలింది. అదే చిట్టి. చిట్టి అలసిపోయి మెల్లగా చెప్పింది, బంటి, నేను మామిడి తోట చేరేలోపే వర్షం మొదలైంది. దారి తప్పిపోయాను. నీ మాటలు గుర్తొచ్చాయి. చివరికి నీ దగ్గరకు తిరిగి వచ్చాను. బంటి చిరునవ్వుతో ఆమె రెక్కలతో చిట్టిని ఆప్యాయంగా కప్పి ఉంచింది. నిజమైన స్నేహం అంటే ఇది చిట్టి. నీ ధైర్యం గొప్పది. నా జాగ్రత్త మాటలు నీకు దారి చూపించాయి. ఆ రోజైనప్పటికీ చిట్టి ఎప్పుడూ కొత్తతనం కోరుతూ ముందుకు సాగింది. బంటి జ్ఞానాన్ని నమ్ముతూ తాను ఎప్పుడూ నడిచింది. వీరిద్దరూ పరస్పరం ఒకరినొకరు పూర్తి చేసుకుంటూ ప్రతిరోజు కలిసి పాటలు పాడుతూ ఆనందంగా జీవించసాగారు. నైతికం. స్నేహం అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి బలాన్ని మరొకరు గౌరవించడం. స్నేహం ధైర్యాన్ని, జ్ఞానాన్ని ఒకే దారిలో నడిపే నేస్తం.